అసలు దేవీ నవరాత్రులు అంటే ఏమిటి? మీలో ఎంతమందికి తెలుసు ఈ దేవీ నవరాత్రుల కథ ఏంటో? అయితే తెలియని వారి కోసమే ఈ వీడియో. అసలు దేవీ నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు తొమ్మిది పగళ్ళుగా అమ్మవారిని చాలా భక్తి శ్రద్ధలతో పూజించుకునే ముఖ్యమైన పండగ. ఈ దేవీ నవరాత్రులకు దసరా పండగకు ఉన్న సంబంధం ఏంటో, పురాణాలలో ఉన్న కథ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పురాణ కాలంలో మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. ఈ మహిషాసురుడు బ్రహ్మ కోసం కఠోరమైన తపస్సు చేసి బ్రహ్మ యొక్క వరాన్ని పొందుతాడు. అదేంటంటే, ఎవరి చేత తనకు మరణం కలగదన్న ఒక వరాన్ని ప్రసాదించమని బ్రహ్మని కోరుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి, నీకు ఏ జీవి చేత మరణం సంభవించదు, ఏ ప్రాణి చేత సంభవించదు, కానీ నాదొక నాదొక ఒప్పందం. ఈ ఒప్పందానికి నువ్వు అంగీకరిస్తేనే నేను నీకు ఈ వరాన్ని ప్రసాదిస్తాను అని బ్రహ్మదేవుడు మహిషాసురునికి విన్నవిస్తాడు. అప్పుడు మహిషాసురుడు ఆ ఒప్పందానికి ఒప్పుకుంటాడు. ఆ ఒప్పందం ఏమిటంటే, ఎవరి చేత నీకు మరణం కలగదు, కానీ స్త్రీ చేత మరణం కలుగుతుంది, సంభవించగలదు, కాబట్టి జాగ్రత్తగా ఉండు అని చెప్పి వరం ఇచ్చి ప్ర మాయమైపోతాడు. అప్పుడు మహిషాసురుడు నాకు ఇంకా ఎవరి చేత మరణం సంభవించదన్న గర్వంతో దేవతల్ని దేవుళ్ళని పీడించడం మొదలు పెడతాడు. ఆయన అహంకారంతో త్రిలోకాలను ఆపాదిస్తాడు. దేవతలందరూ కలిసి భయంతో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గరికి వెళ్తాడు. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మిగిలిన దేవతలందరూ కూడా కలిసి తమ తేజస్సును కలిపి ఒక శక్తి నిర్మాణం చేశారు. ఆ శక్తి నుంచి అవతరించిందే దుర్గాదేవి అమ్మవారు. ఈ దుర్గాదేవి అమ్మవారికి ఆ మహిషాసురునికి అంతం చేయడానికి కావలసిన ఆయుధాలను, అస్త్రాలను, వాహనాలను దేవతలందరూ అందజేశారు. దుర్గాదేవి మహిషాసురునితో తొమ్మిది రోజులు నిరంతరంగా యుద్ధం చేసి పదవ రోజు ఆమె మహిషాసురుని అంతం చేసింది. ఆ మహిషాసురుడు అంతమైన రోజే విజయదశమిగా పరిగణించబడుతుంది, దసరాగా చెప్పుకుంటాము. తొమ్మిది రోజులు నిరంతరంగా యుద్ధం చేయడం వల్ల తొమ్మిది రాత్రులు తొమ్మిది పగళ్ళుగా అమ్మవారిని పూజి పూజించి పదవ రోజు విదే విజయదశమిగా జరుపుకుంటారు. ఈ తొమ్మిది రాత్రులు తొమ్మిది పగళ్ళలో తొమ్మిది రోజులలో ఒక్కొక్క రోజులో ఒక్కొక్క రూపంలో అమ్మవారిని కొలుచుకుంటారు.
అందులో మొదటి రూపం శైలపుత్రి, రెండవ రూపం బ్రహ్మచారిణిగా, మూడవ రూపం చంద్రఘంట, నాలుగు కూష్మాండ, ఐదు స్కందమాత, ఆరు కాత్యాయని, ఏడు కాలరాత్రి, ఎనిమిది మహాగౌరి, తొమ్మిది సిద్ధిదాత్రి. ఇలా తొమ్మిది రూపాలలో తొమ్మిది రాత్రులు తొమ్మిది పగలుగా దుర్గాదేవి పూజలు చేసి కొలుచుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ దసరాకి మరొక పురాణ గాథ కూడా ఉంది. అదేమిటంటే రాముడు రావణాసురుని సంహరించింది కూడా విజయదశమి రోజే అన్నది కూడా ఒక పురాణ గాథ. రెండు గాథలలో చెడుపై మంచి ఎప్పటికైనా విజయం సాధిస్తుందన్నది ఈ విజయదశమి యొక్క ఉద్దేశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.